పాన్ ఇండియా రేంజ్లో Kaantha సినిమాకి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తోంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ తన కెరీర్లోనే అత్యద్భుతమైన నటన కనబరిచారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ప్రేక్షకులను మెప్పించింది. సెల్వమణి సెల్వరాజన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రగని కీలక పాత్రలు చేశారు. దుల్కర్ సల్మాన్ Wayfarer films, Rana Daggubati spirit మీడియాపై నిర్మించిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్గా విడుదలైంది. గత వారం ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. మొదటి రోజు కలెక్షన్స్ కూడా మేకర్స్ ప్రకటించారు. మొదటి రోజు ఈ సినిమాకి పదిన్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమాకి మూడు రోజులకి చూసుకున్నట్లయితే సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది. నాలుగో రోజుకి ఈ సినిమా కలెక్షన్స్ ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. ఐదు రోజులకి ముప్పై తొమ్మిదిన్నర కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక తమిళ cinema super star M K Thyagaraja Bhagavatar జీవిత ఆధారంగా Kaantha సినిమాను తెరకెక్కించారు. అయితే ఈ మూవీలో తమ తాతయ్యను తప్పుగా చూపించారంటూ త్యాగరాజ్ భాగవతార్ మనవడు ప్రభుత్వ విశ్రాంత జాయింట్ కార్యదర్శి త్యాగరాజన్ ఆరోపించారు. ఈ మేరకు కోర్టులో కూడా పిటిషన్ వేశారు ఆయన. దీంతో న్యాయస్థానం కూడా ఆ పిటిషన్పై జవాబు ఇవ్వాలని దుల్కర్ సల్మాన్తో పాటు చిత్ర నిర్మాణ సంస్థకి నోటీసులు ఇచ్చింది. ఈ సినిమాలో ముఖ్యంగా దుల్కర్ నటన గురించి అందరూ చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. సముద్రఖని, రానా దగ్గుబాటి, రవీంద్ర విజయ్, అలాగే నిల్గల్ రవి, భగవతి పెరుమాల్, విజయేష్ గణేష్లు అద్భుతంగా కీలక పాత్రలు చేశారు. తమీజ్ ప్రభా ఈ సినిమాకి కథను కూడా అందించారు. ఇక నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. సుమారు సాంకేతిక నిపుణులు, నటీనటుల రెమ్యూనరేషన్ కలిపి ఎనభై కోట్ల రూపాయల పైన ఈ సినిమాకి బడ్జెట్ అయిందంటూ ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. దుల్కర్ సల్మాన్కి ఓవర్సీస్లో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అక్కడ కూడా అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది సినిమా. ప్రీమియర్ల ద్వారానే ఈ సినిమాకి యాభై వేల డాలర్లు వచ్చాయి. ఇక ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ రావడం, ఇక ఈ సినిమాకి చాలా పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. మౌత్ టాక్ కూడా చాలా బాగుంది. మొత్తానికి మధ్యాహ్నం అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల షోలకి ఈ సినిమాకి బుకింగ్స్ బాగున్నాయి. ఓవర్సీస్ మార్కెట్లో ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తే తెలుగు రాష్ట్రాలు మిగిలినటువంటి ప్రాంతాలు సౌత్లో ఈ సినిమాకి నలభై నాలుగు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. శుక్రవారం విడుదలైన సినిమాల్లో ఇదే ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. మరో రెండు వారాల పాటు ఈ సినిమా థియేటర్ ఆక్యుపెన్సీతో ముందుకు నడిచే అవకాశం ఉందంటున్నారు. యాభై కోట్ల క్లబ్లోకి ఈ సినిమా అతి వేగంగా చేరే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.